హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో గారెలు, పరమాన్నం, డబ్బాకాయ పులిహోర, పొటాటో ఫ్రై నలభై నిమిషాల్లో చాలా నిదానంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పరమాన్నం కోసం బియ్యము, సగ్గు బియ్యం కడుక్కొని నీళ్ళు పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. తర్వాత పులిహోర కోసం బియ్యంలోనే శనగపప్పు కూడా వేసుకుని కడుక్కుని నానబెట్టుకున్నాను. నేను అన్నం రైస్ కుక్కర్లో వండటానికి రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నాను. మనం ప్రాసెస్ త్వరగా అవ్వాలంటే ముందు రోజే మనం కొంచెం ప్లానింగ్లో ఉండాలి. పరమాన్నం ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు మనం బెల్లం తీసుకుంటాం కదా స్వీటు. నేను ఒకటి ముప్పావు కప్పు బెల్లం తీసుకుని పావు కప్పు షుగర్ వేసుకుని పావు కప్పు నీళ్ళు పోసుకుని మరిగించుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు బియ్యానికి నాలుగు కప్పుల పాలు నీళ్ళు, అంటే నేను మూడు కప్పుల పాలు ఒక కప్పు నీళ్ళు పోసుకుని పొంగించుకుని తర్వాత బియ్యము సగ్గు బియ్యం వేసుకుని ఉడికించుకుంటున్నాను. మీరు పాలు చిక్కదనాన్ని బట్టి వేసుకోండి. ఎలా ఉడుకుతూ ఉంటుంది మనకి. ఇప్పుడు బెల్లం ఇది బెల్లం పాకం అన్నది కొంచెం మురుదు రంగు వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత పక్కన దింపేసుకుని నేను పొటాటోస్ కూడా ఉడకపెట్టుకోవడానికి పెట్టేసుకున్నాను. నేను ఈ పప్పు రాత్రి నానబెట్టేసుకున్నాను. అది కూడా మిక్సీ పట్టేసుకున్నాను అన్నం ఉడికేటప్పటికి. అది ఉడికిన తర్వాత ఇంకా టైం పప్పు రుబ్బిన తర్వాత ఇంకా టైం ఉంటే డబ్బకాయ పులిహోర చేస్తున్నాం కదా, డబ్బకాయ కూడా జ్యూస్ తీసేసుకుని పక్కన పెట్టుకోండి. హ్యాండ్ వాష్ చేసుకుని మనం మధ్య మధ్యలో అన్నం కలుపుకుంటూ ఉండాలి. పాలన్నం కదా, అడుగు పట్టేస్తుంది. అన్నం మెత్తగా ఉడికిపోయింది. నాకు అన్నం ఉడకడానికి ఇరవై నిమిషాలు పట్టింది. ఈలోగా మనకి బెల్లం పాకము చల్లగా అయిపోయి ఉంటుంది. దీన్ని వడకెట్టుకుని ఇందులోనే యాలక్కాయ పొడి, మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మిరియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుంటే స్వీట్ అనేది బాగా అడ్జస్ట్ అయినట్టు అనిపిస్తుంది. తర్వాత నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసి వేయించుకుని పరమాన్నాలు వేసుకుంటే మనకి పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు గారెల కోసం నూనె వేడి చేసుకోండి. నేను పేపర్స్ మీద పెట్టుకుని వేసేసుకుంటున్నాను గారెలు. ఈ నూనె వేడయ్యేలోగా మనకి పొటాటోస్ ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి. వాటి తొక్క తీసేసుకుని పక్కన పెట్టుకోండి. గారెలు మిక్సీలో వేసుకుని రుబ్బుకున్నాను. మీకు వాటర్ కొంచెం వేసుకోండి. వాటర్ కూల్ వాటర్ వేసుకుంటే మనకి బాగా వస్తుంది. లేక నీళ్ళు ఎక్కువ పడితే పిండి లూజ్ అయిపోయి వడలు సరిగ్గా రావు. వడలు వేగిపోయిన తర్వాత నేను అదే మూకుట్లో కొంచెం ఆయిల్ ఉంచుకుని ఆవాలు, జీడిపప్పులు, పల్లీలు, పచ్చిశనగపప్పు వేసి వేయించుకున్నాను.
ఇవి వేగిన తర్వాత ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకున్నాను. లాస్ట్లో కొంచెం ఇంగు వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. రైస్ కుక్కర్లో అన్నం ఉడికిపోయి ఉంటుంది. ఆ అన్నంలో పసుపు, సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో పోపు ఇందులో వేసుకుని రెండు గరిటెలు రసం పట్టింది నాకు, డబ్బకాయ రసము. పులుపు నాకు ఇలా అడ్జస్ట్ అయిపోయింది. మీరు పులుపుని సరి చూసుకుని ఒకసారి కలిపేసుకుంటే పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇందాక పొటాటోకి పప్పు తొక్క తీసేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో సాల్ట్, పసుపు కూడా వేసుకుని ఒకసారి ఇలా మెదిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను పులిహోర వేసిన ముకుట్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని అందులోనే ఆవాలు, జీలకర్ర, పల్లీలు, మినపప్పు వేసి వేయించుకున్నాను. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేగి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి టైం కలిసి వస్తుంది. ఎవరైనా ఇంటికి వస్తున్నప్పుడు, ఏదైనా పూజలు అనుకున్నప్పుడు కూడా పని త్వరగా అవుతుంది. ఇప్పుడు మెదిపెట్టుకునే పొటాటో ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని వేయించుకుంటే మనకి పొటాటో ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా త్వరగా గారెలు, పరమాన్నం, అలాగే మనకి పరమాన్నం పులిహోర కూడా రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.